బీర్పూర్ మండలానికి చెందిన 20 మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన 6 లక్షల రూపాయలను, 50 మంది ఆడపడుచులు కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన 50,05,000 రూపాయల విలువగల చెక్కులను బీర్పూర్ మండల రైతు వేదికలో పంపిణీ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. ఈ సందర్భంగా సంజయ్ కుమార్ మాట్లాడుతూ రోళ్లవాగు ప్రాజెక్టు పూర్తికి నిరంతరం కృషి చేస్తానని అన్నారు. అటవీ పర్యావరణ అనుమతుల విషయంలో ఆలస్యం కారణమని అన్నారు. రాష్ట్ర, కేంద్ర స్థాయి ఉన్నత స్థాయి అటవీ అధికారులు సువర్ణ త్రినాథరావు దృష్టికి విషయాన్ని తీసుకెళ్లడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. ఎంపీ అరవింద్ దృష్టికి విషయాన్ని తీసుకురాగా ఆయన సానుకూలంగా స్పందించారని పేర్కొన్నారు. ఇరిగేషన్ డిఈ, ఈఈ, రాష్ట్ర ప్రభుత్వ పర్యావరణ సెక్రటరీ రవినాయక్ తదితరులను కలిశారని, త్వరలో స్పష్టత వస్తుందని ఆయన పేర్కొన్నారు.
నెక్స్ట్
ఉండు బాబు, ఫోటో దిగుదాం.
కమ్నూరు గ్రామం.
సత్య ఇట్లా బాబు దగ్గర రమేష్.
కమ్నూరు గ్రామం.
పద్మ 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 సుభాష్ సత్య ఇట్లా సత్యమ్మనా కొద్దిగా వెనక జరుగుందమ్మా.
పక్ష శంకరమ్మ, లింగాల లక్ష్మి, టాక్ల పద్మ,
కులాస లక్ష్మి ఎవరు? కులాస లక్ష్మి శ్యామల, నిన్నం శ్యామల బాగా శ్యామల అట్లా పట్టుకో తల్లి. ఇప్పటిదాకా ఫోటో దిగుదాం. లింగాల లక్ష్మి ఒక్కసారి రంగసార్ పద్మ పద్మనాభిట సీఎం
ర-
Okay sir. Sir ఇక్కడ చూడండి. Okay sir.
Next
Okay sir.
నమస్తే అమ్మా.
Okay sir. Okay.
Next Talla Dharmaram గ్రామము. నెక్స్ట్ మంగళ గ్రామం.
రమేష్ ఉన్నావా?
Okay sir.
ఇద్దరు
Okay sir.
అందరు కలిపితే మేము చేస్తాం.
సర్వే నెంబర్ చేసి అది నాకు అర్థం కాలేదు. సర్వే నెంబర్ చెక్
సీనియర్ సీనియర్ అది CMRF తీసుకురాలే. టోటల్ ఎంత అమౌంట్? బీర్పూర్ కొద్దిగా చైర్లు చూసేటోళ్ళు ఉండరా? పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నది ఈడ. తోటి పెళ్ళిళ్ళు చేసిర్రు. ఆ పిల్లలందరూ కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోటి పిల్ల పాపలతో ఉండాలని చెప్పి నేను కూడా ఒక నాయకునే కాదు, నేను కూడా తండ్రిని తాతను కూడా అయినా నా పూర్తి ఆశీర్వాదాలు ఉంటాయని కూడా తెలియజేస్తాను. చాలా సంతోషం. ముఖ్యంగా రైతన్నల ప్రాంతం మన బీర్పూర్ మండలం కొంచెం కొత్త ప్రభుత్వం వచ్చినాక రాగానే గత ప్రభుత్వంలో చివరిలో ఒక బకాయి ఉంటే బకాయి ఇవ్వడం జరిగింది రైతు బంధు. ఆ రైతు బంధు కాకుండా అదనంగా మళ్ళీ నిన్న దాదాపు అందరి ఖాతాలలో ఈ పరిహారం అందరు కూడా పెట్టుబడి సహాయం, రైతు భరోసా అంతకుముందు 5,000 ఉంటే 6,000 వచ్చిన సందర్భంలో మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి అంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించి నిన్న మీ అందరికీ టీవీలలో ప్రసంగించి మాట్లాడి ఈ డబ్బు వచ్చే విధంగా చూసిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి Jagtial రైతంద అందరి పక్షాన కూడా శుభాకాంక్ష ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చాలా సంతోషం. మరి బీర్పూర్ మండలం సారంగాపూర్ మండలం ఒక భాగం ఉండే గత ప్రభుత్వ హయాంలో దీన్ని మనం కొత్త మండలం చేసుకున్నాం. అప్పుడు ఒక అంబులెన్స్ తెచ్చి పెట్టింది, కానీ మరి అట్లా కాదు అని చెప్పి అన్నీ ఉండాలని ఈసారి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి దవాఖానా ఉండాలి, గుట్ట కింది గ్రామాలు బాగా వెనుకబడ్డాయి అని చెప్పి 1,50,00,000తోటి ఇక్కడ వెనుక చెత్తపడ్డదా? చెత్తపడ్డదా? మరి మీరు అందరు చూసిన లేదో, రేపు మీ పిల్లల కోసం అందరి కోసం టీకాల మందుల కోసం ఇక్కడనే వెనకాల 1.5 కోటితోటి దవాఖానా నిర్మిస్తున్నామని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రకంగా మీరు గెలిపించిన నేను, మీరు నన్ను గెలిపించారు ఒక సేవకునిగా, ఒక మీకు ఒక నమ్మకంతో నన్ను గెలిపించినందుకు మీకోసం నిరంతరం ఆలోచిస్తూ పనిచేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం తీసుకొని, ఆ ప్రభుత్వ అధికారుల సహకారం తీసుకొని ఇది ఖచ్చితంగా పూర్తి అవుతుంది. కొద్దిగా సమయం పడుతుంది, ఇక రాజకీయాలు చేస్తూ చేస్తూ ఉంటారు. దాని గురించి నేను ఎవ్వరు విమర్శించకుండా పనులు ఏం జరుగుతున్నాయని చెప్తా ఉన్నా. మరి ఈ సందర్భంలో పనులు చేసిన వాళ్ళని గుర్తు చేసుకుంటూ మనకు అతి ముఖ్యమైన ప్రాజెక్ట్ కూడా పూర్తి అవుతుందని తెలియజేస్తూ, ఒకవైపు అభివృద్ధి, రెండో వైపు సంక్షేమం నిరంతరంగా జరుగుతూ ఉన్నది. పిల్లలు సర్కార్ బళ్ళలో చదివే పిల్లలు మనం చూస్తున్నాం, స్కూళ్ళు స్టార్ట్ కాగానే యూనిఫామ్లు వచ్చినాయి. ఎవరు కుట్టిరా అంటే మన మహిళా సంఘాల వాళ్ళు కుట్టిరు. ఆ విషయాన్ని మనం మర్చిపోవద్దు.
అదేవిధంగా స్కూళ్ళల్లో, హాస్టళ్ళల్లో భోజనం కూడా పెరిగింది. ఆడపిల్లలతో నేను చెప్పిన వాళ్ళకి నెలకు 200 రూపాయలు సబ్బుకు, పౌడర్కు వీటికి ఇస్తున్నాం మనం. అట్లా అన్ని విధాలుగా కూడా ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. మరి ఈ సందర్భంలో నేను డాక్టర్ని కాబట్టి మారుమూల గ్రామాల లాంటి కొల్వాయి కావచ్చు, తాళ ధర్మాలో కూడా పల్లె దవాఖానలు అయినాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా. గుంగూరులో కూడా మంజూరు వచ్చింది కానీ దానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అక్కడ జాగది జంగల్లో చూపెట్టారు. సో ఈ అన్ని విధాల మీరు ఏదైతే సహకారం ఇస్తున్నారో నిరంతరం అందుబాటులో ఉండి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ చెక్లు ఇచ్చినప్పుడు కళ్యాణ లక్ష్మి ప్లస్ ఇవి CMRF ఒకటే దిక్కు, మళ్ళీ మళ్ళీ విలువ ఊరు నాయకులు రావాల్సిందే కోరుతున్నా, మండల నాయకులు ఉండాల్సిందే కోరుతూ, కళ్యాణ లక్ష్మి 50 మందికి వచ్చిందమ్మా, అందరికి శుభాకాంక్షలు. దాంతో పాటుగా ముఖ్యమంత్రి సాయం చెక్లు 20 మందికి 6 లక్షలు రావడం జరిగింది. మరి రావాల్సిందే కోరుతున్నా. ఫస్ట్ బీర్పూర్.